హాయ్ అండి, welcome to my channel. ఎండలో ఎండబెట్టడం పనిలేకుండా అప్పటికప్పుడే చిట్టి వడియాల కూర ఎలా చేయాలో ఇప్పుడు మీకు చూపించబోతున్నాను. ఈ కర్రీ హెల్త్కి చాలా మంచిది మరియు టేస్టీ కూడా ఉంటుంది. ముందుగా ఒక గంట పాటు నానబెట్టుకున్న మినప్పప్పు ఒక మిక్సీ జార్లో వేసుకొని అందులో రెండు పచ్చిమిరపకాయలు, కొంచెం అల్లం, కొంచెం జీలకర్ర వేసుకొని ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చిన్న గిన్నె తీసుకొని చిన్న గిన్నెలో కొంచెం రుబ్బు వేస్తే ఇలా రుబ్బు పైకి వస్తుంది. అలా మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. బిజీ లైఫ్లో మంత్లీ ఒకసారి పిల్లలకి ఈ కర్రీ చేసి పెట్టండి. ఈ కూర తింటే చాలా బలం వస్తుంది, వ్యాధి నిరోధక శక్తి కూడా పెరుగుతుంది, కాల్షియం, మెగ్నీషియం, ఐరన్ కూడా బాగా ఉంటాయి. తప్పక ఇలా పిల్లలకి చేసి పెట్టండి. తాలింపు బాగా వేగాక ఒక రెండు టమాటాలను చిన్నగా కట్ చేసి వేసుకోవాలి. అందులోనే తగినంత ఉప్పు, ఒక స్పూన్ పసుపు వేసుకుని టమాటాలు మగ్గేంత వరకు మూత పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. టమాటాలు ఇలా ఉడికిన తర్వాత గరిటెతో కొంచెం వాటిని స్మాష్ చేసుకోవాలి. టమాటాలు ఉడికిపోయిన తర్వాత ఒక రెండు కప్పుల నీళ్ళు వేసుకొని అందులోనే ఒక స్పూన్ కారం పొడి, ఒక స్పూన్ ధనియా పౌడర్ వేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇలా వాటర్ మరిగిన తర్వాత కొంచెం చేతిని తడుపుకొని ముందుగా మిక్సీ పట్టుకున్న మినపప్పు రుబ్బుని కొంచెం కొంచెంగా ఇలా వడియాలు వేసుకోవాలి. మరీ పెద్దవి కాకుండా ఇలా చిన్న చిన్నగా వడియాలు పెట్టుకుంటే సరిపోతుంది. ముందు గరిటేమి పెట్టకుండా కొంచెం ఇలా ఉడికిన తర్వాత కలుపుకోండి. ఒక స్పూన్ గరం మసాలా, ఉప్పు ఏమైనా తక్కువ ఉంటే ఇప్పుడే వేసుకోండి, వడియాలకి బాగా పడుతుంది. ఇలా ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకుంటే టేస్టీ అండ్ హెల్తీ చిట్టి vadiyala curry ready అయిపోయింది. ఒకసారి తప్పక ట్రై.